సార్ చెప్పండి, ఇప్పుడు ఎలా ఉండబోతుంది రేపు రాబోయే ఎలక్షన్స్లో? ఇప్పుడు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు బీసీలకి అసలు ఏం చేశాడు? చంద్రబాబు చూసినట్లయితే ఈరోజు జైహో బీసీ సభ నిర్వహించబోతున్నారు. అసలు బీసీలకి ఎవరు న్యాయం చేశారంటారు?
బీసీలకి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకి అందరికీ న్యాయం చేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానికంటే ముందర వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న విషయం చెప్పగలను. బీసీ వర్గాల్లో ఉన్నటువంటి చేనేతలమైన మాకు ఈ మగ్గం నేసి శక్తి క్షీణించి ఎక్కువ కాలం పనిచేసే శక్తి ఉండదు. మాకు 45 సంవత్సరాలకి చేనేత పెన్షన్ ఇవ్వాలి అని చెప్పేసి ఒక చట్టాన్ని రూపొందించారు రాజశేఖర్ రెడ్డి గారు. అకాల మరణం చనిపోయిన తర్వాత వారి కొడుకు వచ్చిన తర్వాతే మళ్ళీ ఆ యొక్క చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఇవాళ ప్రతి చేనేత కార్మికుడికి, అర్హత కలిగిన ప్రతి చేనేత కార్మికుడికి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తూ ఉన్నారు. మరి మాకు న్యాయం ఎవరు చేసినట్టు అర్థమవుతుందిగా, ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలే. బీసీ వర్గాల్లో మాకు 4 కార్పొరేషన్లు, మా చేనేతలకు 4 కార్పొరేషన్లు ఇచ్చినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కార్పొరేషన్ల ద్వారా అందరికీ అన్ని రకాల మేలు జరుగుతున్నారు. పక్కకు పోయేటటువంటి ధనాన్ని కూడా కార్పొరేషన్ల ద్వారా మాకు ఇచ్చేసి నవరత్నాల్లో ఉన్నటువంటి అత్యధిక ధనాన్ని 24,000 స్కీమ్ నేతన్న నేస్తం రూపంలో మాకు ఇస్తున్నాడు. కాబట్టి మాకు బీసీల దేవుడు రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి అని ఘంటాపదంగా చెప్పగలము. అది ఏ వ్యక్తి అయినా చెప్పాలి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగమే కాకుండా బీసీగా ఉన్న ప్రతి వ్యక్తి కూడా చెప్పుకోవాల్సినటువంటి గొప్ప విషయం ఇది.
మరి అలా చూసినట్లయితే మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది రేపు వచ్చే ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా?
క్లీన్ స్వీప్ అండి, క్లీన్ స్వీప్. నవరత్నాల రూపంలో ఇచ్చిన హామీలకే 151 వచ్చినాయి అంటే 98% చెప్పినటువంటి వాటిని అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని పూర్తిగా బలపరుస్తారనేది పూర్తి నమ్మకం, విశ్వాసం మాకుంది. డెఫినెట్గా క్లీన్ స్వీప్ చేయగలం.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.